నమస్తే, welcome to BRK news. నేను పద్మ. రాజమండ్రిలో ఉన్న ఆదికవి నన్నయ్య యూనివర్సిటీకి సంబంధించిన కళాశాలల అనుబంధ అనుమతుల్లో భారీ అక్రమాలు జరిగాయన్న ఆరోపణలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. మౌలిక సదుపాయాలు లేకుండానే అనుమతులా? ఒకే అధ్యాపకుణ్ణి ఐదారు కాలేజీల్లో చూపించారా? అధికారుల కుమ్మక్కుతో ఈ వ్యవహారం నడిచిందా? ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం.
ఆదికవి నన్నయ్య యూనివర్సిటీలో అక్రమాలకు సంబంధించి ఆధారాలు పంపితే తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని రాష్ట్ర విద్య, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. ఆదికవి Nannaya University పరిధిలో కళాశాలల అనుమతుల్లో అవకతవకలపై రాజానగర్ ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ అడిగిన ప్రశ్నకు మంత్రి నారా లోకేష్ సమాధానమిస్తూ గతంలో ఈ విషయమై ఎమ్మెల్యే రిప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. నిబంధనలు ఉల్లంఘించి అనుమతులు పొందిన కళాశాలల వివరాలు పంపితే చర్యలు తీసుకుంటాం. అప్లియేషన్కు ఒక్కొక్క యూనివర్సిటీ పరిధిలో ఒక్కో విధానం పాటిస్తున్నారు. దానిని స్టాండర్డైజ్డ్ చేయడానికి యూనిఫైడ్ యాక్ట్ తేవడానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది. అప్లియేషన్ స్ట్రీమ్ లైన్ చేసి డిజిటలైజేషన్, జియో ట్యాగింగ్, ఫొటోస్, వీడియోస్తో సహా ఆన్లైన్లో పెట్టేలా చర్యలు తీసుకుంటున్నాం. త్వరలో పగడ్బందీ నిబంధనలు రూపొందించి ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ నియామక ప్రక్రియ చేపడతామని మంత్రి లోకేష్ పేర్కొన్నారు. అంతకుముందు ఎమ్మెల్యే బలరామకృష్ణ మాట్లాడుతూ నన్నయ్య వర్సిటీ ప్రతిష్టాత్మకమైనదని, నాలుగు వందలకు పైగా అఫిలియేటెడ్ కళాశాలలు ఉన్న ఏకైక యూనివర్సిటీ. గత ప్రభుత్వంలో మితిమీరిన అక్రమాలు జరిగాయని, ఏ విధమైన మౌలిక సదుపాయాలు, కావలసిన సిబ్బంది లేకుండా ముడుపులు తీసుకుని అధికారులు అనుమతులు ఇచ్చారన్న ఆరోపణలు ఉన్నాయని అన్నారు. ఒకే అధ్యాపకుడు ఐదారు కాలేజీల్లో కూడా పనిచేస్తున్నట్లు చూపి అనుమతులు ఇచ్చారని అన్నారు. యూనివర్సిటీ అధికారులు కుమ్మక్కై ఈ అవకతవకలకు పాల్పడి విద్యార్థులకు అన్యాయం చేస్తున్నారని అన్నారు. మంత్రి నారా లోకేష్ నేతృత్వంలో విద్యా వ్యవస్థలో ప్రక్షాళన తెస్తున్న నేపథ్యంలో ఇప్పుడు కూడా అధికారులు అక్రమాలకు పాల్పడడం దారుణమని, అనుమతులు ఇచ్చే సమయంలో టెంపరరీ సినిమా సెట్టింగ్ వేస్తున్నారని, యూనివర్సిటీ అధికారులు కుమ్మక్కై అనుమతులు ఇచ్చేస్తున్నారని అన్నారు. ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ప్రతి మూడేళ్లకు ఒకసారి మారుతుందని, వైసీపీ ప్రభుత్వ హయాంలో నన్నయ్య యూనివర్సిటీకి కౌన్సిల్ నియమించారని, మంత్రి అనుచరుడు ఒకరు, మాజీ ఎమ్మెల్యే మామ ఒకరిని సభ్యులుగా నియమించారు. వీరితో యూనివర్సిటీ అధికారులు కుమ్మక్కై అక్రమాలకు పాల్పడుతున్నారని అన్నారు.
Nannaya University ఏర్పాటు నుంచి అవకతవకలకు అడ్డాగా మారిందని, టెండర్ల విషయంలో వారికి నచ్చిన వారికే టెండర్లు దక్కేలా నిబంధనలు రూపొందిస్తున్నారని, వారి అక్రమాలకు ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మద్దతిస్తోందని, గత ప్రభుత్వంలో అక్రమాలకు రాజబాట వేశారని, గతంలో చేపట్టిన ఇండోర్ స్టేడియం, స్విమ్మింగ్ పూల్ నిర్మాణం ఇప్పటికీ పూర్తి కాలేదని, బిల్లులు మాత్రం పెద్ద ఎత్తున డ్రా చేసుకుంటున్నారని, ఫీజుల విషయంలో డీడీలు క్లోనింగ్ చేసి దారుణమైన దోపిడీకి పాల్పడ్డారని, ఎగ్జామినేషన్ ఫీజుకు ఇచ్చిన ఒకే డీడీని పదిహేను కాలేజీలకు అదే నెంబరుతో సబ్మిట్ చేశారని, సీనియర్లను పక్కన పెట్టి చాలా మంది జూనియర్లకు ప్రమోషన్లు ఇస్తున్నారని చర్యలు తీసుకోవాల్సిందిగా ఎమ్మెల్యే బలరామకృష్ణ విజ్ఞప్తి చేశారు. మరి ఈ ఆరోపణలు ఎంతవరకు నిజం? విచారణ తర్వాతే పూర్తి వాస్తవాలు బయటపడతాయి. విద్యా వ్యవస్థలో పారదర్శకత ఎంత ముఖ్యమో ఈ ఘటన మళ్లీ గుర్తు చేస్తోంది.